అవునా?
ఎత్తు కట్టె చేసుకో, ఎత్తు కట్టెతో నడవడం ప్రాక్టీస్ చేయి. లాస్ట్ కట్టు ఇంకో ఇంతలా కట్టి ఇంత పొడుగు ఉండాలి, అట్ట కట్టెతో నడవాలి ఈమె.
అదే అదే ఏమన్నా దేవాల సార్ కట్టెలు
లేక స్టాండ్ అన్న. ఇటు తిరుగు, ఇటు తిరుగు. ఇది అప్పటికి ఇప్పుడు నొప్పి ఉంటుందా ఏమన్నా బాగా?
గిన్నె బాగున్నది సార్ నొప్పి.
అప్పుడంత ఉందా?
ఎప్పటికంటే కొంచెం కానీ బాగా గిన్నె తిప్పిస్తుంది గిన్నె.
తీపితే కానీ అప్పుడంత స్టార్టింగ్లో కింద కాలు పెట్టడానికి ఇప్పటికి నయమైందా? అటునే ఉన్నదా?
కాలు నిలబడతాను ఇట్లా.
నిలబడుతున్నావు అప్పుడు నువ్వు నిలబడలే. Very good, ఓకే ఓకే.
అప్పుడు నిలబడ్డానా?
అక్కడ కూర్చోపు పో,
ఎలా పోనా?
అలా పోయిగా. అందరికీ నమస్కారం అండి. ఈ పేరు నీ పేరు ఏ లక్ష్మి?
లక్ష్మి, అయితే లక్ష్మి.
అయితే లక్ష్మి. ఇది ఎన్నో కట్టు?
మూడో కట్ట, నాలుగో కట్ట, మూడో కట్ట.
ఎన్నో కట్టు? నాలుగో కట్ట, మూడో కట్ట? మూడో కట్టు. అదండి మూడు మూడో కట్టు. అయినా కానీ ఆమెకు ఉండవలసిన ఏదైనా కానీ ఇంతకుముందు ఈ ఏళ్ళు ఉబ్బరం ఉండేది, ఈ కాలు కూడా ఉబ్బరం ఉండేది, ఉబ్బరం తగ్గింది, పట్టు మంచి గట్టిగా ఉన్నది. ఇది కూడా లాస్ట్ కట్ అయిపోయినాక తైలం తయారు చేయడం ఉంటుంది. ఉన్న తర్వాత ఆటోమేటిక్గా తగ్గుతుంది అని ఒక హోప్తోనే మేము చేస్తున్నాం. అది అండి చూసే విధానంలో వచ్చి మనం ఏ విధంగా చేయాలో. కుర్చీలు పడకరా, డ్యాన్స్ చేస్తానుగా చేతులు
ఏమే కథ నేను ఏదైనా చెప్పు సార్ అని చెప్తలేమైతే నేను పైసలు ఇస్తుందో ఇయ్యదా అంటే ఎవరికి కూడా పోగొట్టరా సార్, దండం పెడతా కానీ
ఇదే ఇది పెట్టు. అవనుకు నేను నుంచి నా నుంచి ఎవరి నుంచి ఎవరి నుంచి
అంతేనా?
అంతే కోడిగుడ్డు ఇంతే. ఇది అండి కోడిగుడ్డు సొన. ఫస్ట్ ఒకసారి తొందరపడి కూడా కోడిగుడ్డును పలగొట్టక ముందు కట్టిపోద్దు. ఏంది ఇది అమ్మాయి, ఎప్పుడు గుడ్డు ఇది?
దొడదొడ అంటాను సార్.
గలగలంటుంది కదా,
అప్పుడు నువ్వు కడతానన్నప్పుడు కొనుక్కొచ్చిన ఉన్నది చెప్పు అయ్యాల పిచ్చింది దొడదొడ అంటాను.
మరి మధ్యాహ్నం లేదా ఇక? ఏ ఇంకో గుడి దావే ఆఫ్ చేయి. నువ్వు ఇట్టన ఎప్పుడు పెట్టింది?
నిన్న నిన్న శుక్రవారం
అగో ఇలాంటి ఇది ఎప్పుడు పెట్టి ఇంత పాత గుడి తీసినావా? అక్కడ పెట్టినావు. ఇగో ఇది తారతమ్యం అంటే నీకు చూపించేందుకంటే తొందరపడి గుడ్డు ఉన్నాయని టకటక కట్టిస్తారు. ఈ కట్టిప్పినాక ఏమైతుంది, గుడ్డు ఖరాబ్ అవుతుంది. అప్పుడు ఏం చేస్తారు, కట్టు మళ్ళీ ఉండి మనిషి మళ్ళీ ఫస్ట్ మరి రెడ్ వచ్చి కథ మొదలుపెట్టినట్టు అవుతుంది. నువ్వు అంతవరకు తీసుకోవద్దు, అందుకని అన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ చాలా రోజుల నుంచి ఉన్న గుడ్డు కదా, పక్కన పెట్టు. ఇది కన్
అప్పుడు కట్టేస్తాను నాకు తెచ్చిన గుడ్డు ఇది.
సరే ఇప్పుడు ఈ కత్తిగించునే వేద్దాం. ఇది ఇది కథ చూడండి. ఈ గుడ్డు నాటుకోడి గుడ్డు ఇది నాటు.
ఆ చిన్న బాకెట్ దేనా, చిన్న బాకెట్,
నీళ్ళు నీళ్ళు దొర్లియమ్మా, మీ నాన్నమ్మ ఎట్ట స్నానం చేదట నీళ్ళు దొర్లియాలి. ఐదు నిమిషాలు అయిపోవాలి.
చిన్న బాకెట్ పోసుకురారా?
చిన్న బకెట్ పెద్ద బకెట్ ఎందుకు ఆమె స్నానం చేస్తుందా?
ఇది ఇదే తెల్ల సొన మనకు. ఇందులో ఇంత ముందుకు ఏదో బర్రెంక చెక్కలు అని పెట్టాం, అది ఎప్పుడు రెండో కట్టుకు ఫస్ట్ కట్టుకు అట్లా చేయాలి తీవ్రతంగా ఉన్నప్పుడు. ఇంకా తీవ్రత తగ్గింది. ఇవే ఏం చేయ ఆడ ఏం మాట్లాడొద్దు, అన్నీ ఆడ పడతాయి.
తువాల బతకరా గీతల తువాల
ఓకే, ఏ నువ్వు పడకరా, ఆమెను పిలుస్తావు
కాళ్ళైన గుమ్మడి.
నీళ్ళు ఆమె తెస్తుంది నాకు. ఆమె ఆ చిన్న అమ్మాయికి ఏం పని చెప్పకు. ఇది ఏయ్ గిరిదొర్లి అడ్డు రాకు, అట్ట అవత అవతల అవతల నుంచి రాపు, అవతల నుంచి రాపు, అట్ట గుంజు. ఈ గుడు లోపల పెట్టుకో. గీ ఆమెకి గీపో, నీకేం తిప్పదులే, అటు పెట్టుకో, అటు పెట్టమ్మా. ఆమె ఆమెకి వెళ్ళి తిప్పకమ్మా, ఆమె వీడియోలు పని ఆమె యూట్యూబ్లో కనపడొద్దట. మీ నాన్న మెట్ట స్నానం చేస్తూ అట్ట. ఓకే,
నీళ్ళు చాలా
ఓ లోట తీ, రెండు లోటలు రెండు లోటలు తీ, తర్వాత ఇక పోయి
కొన్ని తీ కొన్ని తీ,
పోయినా నీళ్ళు
పోయి ఎట్లా పోసుకొచ్చినా మంచిగా లేవంటారు. పోయి
కాదు జగ్గు చూడలే నేను.
ఏం కాదు.
చేయి పెట్టు.
ఏ
అయ్యో చల్లగా ఇంక నీళ్ళు అయిపోయినాయి,
బాగా సలగనే ఈ అమ్మాయిని చూడు, ఈ అమ్మాయిని చేసుకోమని చెప్తా.
చల్లగా అయినాయి.
ఏం కాదు ఆడపిల్లలు.
కాదక్క, నేను అటు
ఏం కాదులే, ఏం కాదు.
ఆ గుడి పడుతుంది అలా పడుతుంది. గుడి తీసినావా?
తీసిన గుడ్డీలు
కొంచెం కుక్కను కొంచెం మాట్లాడకుండా చెయ్యి. ఇదండి వెరీ గుడ్, మంచిగా ఉన్నది, ఎలాంటి ఎఫెక్ట్ లేదు. ఇగో మొత్తం ఇది మొత్తం దులుపుకురాపో, దుమ్ము గింత లేకుండా మంచిగా దులపాలి. అదే కట్టు, వెరీ గుడ్. ఇదే అండి చూడండి, బూడి బూడిద ఉందా?
ఉందండి.
బూడిద పడక, బూడిది కోడిగుడ్డు సొన, ఇదే మందు మనకు.
పల్లెందే
కాలు చూడండి ఎంత చక్కగా ఉన్నదో, మంచిగా జుమ్ చేసుకో, మంచిగా చేసుకో. ఇది
పల్లెందే మిట్ట పల్లె,
పళ్ళెం తీసుకురాపో.
మిట్ట పల్లెందే మిట్ట పల్లె.
ఎక్కడ పుండు కానీ కిండు కానీ ఏం కాలే.
కొంతమంది అయితే
అయితే కొందరు శరీరాన్ని బట్టి అయితే మీ శరీరం మంచిది.
ఈ చేపల కూర తింటే నాకు పుండు మాంతాయి.
చేపల కూర తింటే మారుతుందా?
నాకు ఏడు పుండు కానీ
ఇంకా అమ్మాయి నేను పడకరా, దీని కింద నీ నీళ్ళు పడకుండా పెడతాం. పోతున్నావు ఇట్రా, నీ నీ నీళ్ళు పోతురమ్మా, నేను పడకుండా చేస్తారా?
అది ఆడుతుంది కదా బిడ్డ. ఈ కబ్బుదే కబ్బుదే
అట్లా పడదు, ఇటు నుంచి రాకమ్మా.
కబ్బుదా నేను కబ్బి
నా మంచి దులుపు తర్వాత దులుపుతు కానీ ముందు నాకు నీ నీళ్ళు పోతురా.
నీళ్ళు కదా.
ఓ నువ్వు కొద్ది దగ్గర రాకు. ఏ వెళ్ళిపోయింది దెబ్బ గిద్దెత్తావు.
మొన్న పల్లెం లేదే, మొన్న పోసింది ఈ మిట్ట పల్లెం లేదా?
ఆ గ్లాస్ ఒక చెం చెం తీసుకురా.
ఆగాది కలర్ వేసింది, పేరు పేరు రాసింది. ఓ ఈయనకు పెద్ద కోపం వస్తుంది అవ్వ.
కింద పడవు. ఇట్రా మన ఇట్రా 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 నీళ్ళు పోతురా. ఇక చాలు కొద్దిగా ఆగవే. ఒకటి నమస్తే. ఇట్రా బాకీ ఇట్లా అందుకో.
ఇది పెట్టుకో బకెట్ గిడి పెట్టు.
సరే ఈయన ఉండు పోయి, ఈయన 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 బారబోతావు, ఆ మందు బారబోతావు పోయి. మంచి జాగ్రత్త. ఇట్ట కాలు మాత్రం జాగ్రత్తగా కడగాలి. తోముతా అంటే ఇక్కడ పోయి ఎక్కడ చేయబడితే అక్కడ పెట్ట, అట్ట అక్కడ పోయాలి. మీ అమ్మ పని మంచిగా నీట్గా చేస్తే నువ్వు మీరు చేయనట్టుండరుగా.
ఆమె పైన అంత ఎవరు
ఏమైందన్నా ఇక్కడ పోయి ఎలా పోయి హాయిగా అనిపించలేదు.
పోయి గిన్నె నొత్తాను సార్, బాగా గిన్నె నొత్తాను.
పలిగింది పోయి ఇక్కడి నుంచి పోయి ఇక్కడ పలిగిందమ్మా.
ఆడికి నొత్తాంది.
నీకు అతికింది నీ అదృష్టం.
ఏం కర్మ అయింది, తోట ఎరబోయి ఇంత మోసం చేసింది.
తోట పోయి పడి ముసల్దానా కట్టెమ్మడి వేసుకున్నాం బాగుండు.
ఇది సంవత్సరానికి దెబ్బ, ఇది ఇప్పటిది కాదు.
మరి ఏందనుకుంటా
ఇది మొన్న పత్తులు ఎరబోతే బెనికింది బాగా బాగా.
బయటికి అది సిరక బాసి కాకిచ్చి నడవరాలి.
ఎన్నో రాకుంటాయి.
అంత కాలు కింద పెట్టడం అవుతుంది.
అదే
పెళ్ళ నాగం చేసుకుంటుంది.
ఏం చేయ మరి.
కోని పోయి కొయ్యరాదురే, మంచిగా ఉన్నది.
గున్నది మానే అయితే పోద్దు
ఎవరిది అవుతుంది కోసుకొని తినాక.
వాళ్ళు కుంటారు సార్.
మంచి టవాల్ చూడు.
అయ్యో
ఇగో కవర్ తెచ్చిన.
దిద్దురా.
మంచిగా జుమ్ము చేసి కాలు తుడిచినాక చూడు, ఇది మె మెత్తటవాలి.
నువ్వు చేతులు తుడుచుకుంటావు కదా సార్ ఇది.
నాకు నాకు పోయి నేను ఇది దీంతో తుడుచుకుంటానా,
ఎప్పుడైనా దాంతో తుడుస్తాను కదా, దీంతో తుడుచుకుంటాను.
తుడుచుకుంటాను. కానీ చూడండి, ఇట్లా కాలు అనేది ఇంత నీట్నెస్ ఉంటే అంత మంచిగా కాలు అతికినట్టు మనకు కనపడుతుంది. అతకని కాలు అయితే ఏం చేస్తా అంటే అటు పక్క ఇటు పక్క ఎమ్మ కట్టి పోయి ఈ విధంగా ఇబ్బంది అవుతుంది. ఇది
ఏదో ఒకటి ఏదన్నా పని చెప్తాను.
ఇట్లా అమ్మాయి ఈ నీళ్ళు ఇద్దరా,
కబ్బడి పెట్టినాను. కబ్బడి గిది గిది
ఇది బూడిదేది ఇట్లా చున్నేసుకో, నువ్వు చున్నేసుకో. గో పల్లె ఇంత ఇంత ముందు తెప్పింతేపో.
నువ్వు ఒకటి చెప్తే ఒకటి చెప్తా, అది చెప్తా ఇది చెప్తా.
ఓయ్ నేను ఆ పల్లెని తెచ్చినావు, అంతకన్నా పెద్ద అంటే ఈ విధంగా బూడిదని మంచిగా ఇంట్రెస్ట్గా పట్టించుకొని ఈ విధంగా దాచుకున్నారు.
వా.
కట్టిన బూడిద అనేది ఒక్కసారి పట్టినాక చూడు ఎప్పటికి ఉంటుంది. ఇక ఇదండి
వంకర పోయిందా సార్ ఈ కాలు కూడా?
ఏదో వంకర పోలే, వంకర పోతుందంటగా, ఏదో వంకర మంచిగా ఉండదు. అప్పుడు గంత పెద్ద ఇరిగినప్పుడే నేను వంకర పోలే, అవునా కాదా? మనకి అప్పుడు ఇరిగినప్పుడు వంకర పోయింది, ఇప్పుడు పోతుందా? ఇది పట్టిన బూడిద అన్నమాట. ఈ విధంగా ఏం చేస్తావు నువ్వు చెప్పు, ఏం చేస్తావు?
అట్ట పట్టుకొని కాళ్ళ మీద.
వీటి పెట్టుకుని మందు రుద్దుతాగా, రుద్దిన వీటి పెట్టుకుని ఇట్ట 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 మొత్తం అద్దాలే గబ్బ గబ్బ. ఓకే కదా? ఇట్లా
అబ్బో అబ్బో
చాలా ఫాస్ట్ అద్దాలే. చూసిన అద్దంటే మీ అమ్మ అద్దుతంటే దూరంగా ఉండకు, అక్కడ దూరంగా ఉండకు, నువ్వు దగ్గర ఉండు, ఇటు జరుగు, అలా పడాలి.
ఇన్నే ఉండు, ఇన్నే ఉండు.
ఇది అక్కడ
ఓకే ఓకే ఆగు, నువ్వేం కంగారు పడకు. నువ్వు రుద్దు అన్నప్పుడు రుద్దు. ఇది అండి నాటుకోడి గుడ్డు మాత్యం, చలి బూడిది మాత్యం.
ఇటు ముందు కొద్దిగా
అక్కడి వరక కాలు బయటికి రాని.
కింద ఏం లేదు, పైన
ఇక అంతేం లేదు, గిన్నె బాగా నొత్తుంది. ఇవన్నీ ఇక అదంతా మంచిగానే ఉన్నది.
ఈ గొంతు అది ఆ సైడ్.
బాగా
ఇప్పుడు దీని కింద పెట్టి ఏయ్ అద్దుగా అద్దు, దెబ్బ దెబ్బ అద్దు, దెబ్బ దెబ్బ దాలే, మొత్తం అద్దాలే.
ఇక పోయినా అట్నే అద్దు.
అది కాలు కనీసం అందుకని
మొత్తం అద్దాలి, మొత్తం అద్దాలి. నువ్వు నువ్వు అద్దుకోమ్మా, నువ్వు తెలుస్తలేదు. చూడు ఎందుకులే నీ చేది, నీ చేది అద్దు చూస్తా నువ్వు.
ఆరిపోతుంది అట్లా.
అటు అద్దు అద్దు
ఎట్లా
ఇక్కడ కిందికి ఇదంతా మనిషి మన అలా అలా దాయి
పేపర్ ఉంది కదా నాన్న,
పేపర్.
అలానే ఉన్నది పేపర్లో పోయి
కాలు బయట జరుపు
చెప్పనా?
మంచిగా. అంతేనా? ఇక్కడ వరకు ఉందా?
ఇంతవరకే ఉన్నది స్వామి నీ సరికే.
అంతే.
ఇక ఇంత ఉన్నది, ఇంకా ఇంత పొడుగు నొప్పి.
గింత పని కానీ పడుతుంది కానీ నువ్వు కాసేపు
ఇన్ని రోజులు ఆ కాచ పుల్లలు అరిపాదానికి ఉండి ఒక్కటే ఒత్తుకపోతాను ఒత్తుకపోతాను ఒత్తుకపోతాను, అందుకనే నీకు ఫోన్ చేసుడు.
మీరు ఇంత లాస్ట్ కదా సార్.
మూడోది కదా.
కట్టు
లాస్ట్ రోజు అది ఇక అప్పటికిప్పుడు చాలా నయమైంది కదా. ఏ నయమైందానే అది అయిందా?
నాకే
అయిందని రాదే.
అయిందా అని వీడియోలో పడతావు.
మరి ఇప్పుడు ఈ వాపులు కనపడుతున్నాయా?
కనపడుతుంది.
మరి చెప్పేదానికి నాకెరికన్నా మాట్లాడతావు ఎవరికన్నా నీకు?
మర్చిపోయింది.
ఊసిపోయి ఇంకా ఏం భయపడదు, మంచినే అతికింది, మంచిగా ఉన్నావు కానీ పని చేయను. ఇక ఏం చేయంటే కొద్దిగా చిన్న చిన్న నడవడం ప్రాక్టీస్ చేసుకో.
కట్టుతాను.
కట్టెతో నడవడం ప్రాక్టీస్ చేసుకో.
కచ్చి ఆగుతుంది సార్ కాదు.
కట్టెన స్టాండ్ మరి కుర్చీతో నడవకు. కుర్చీతో నడితే ఏమైతే నువ్వు వంగపడతావు కదా, నువ్వు వంగపడిన కొద్దీ నడుము బెండ్ అయ్యి ఇక నడవలేకపోతావు, అట్నే పోతుంది, నడుము వంకర పోతుంది.
అంతేనా? అదే నడుము నొత్తుంది.
ఇక నడుము వంకర పోతే ఏమైంది తెలుసా, గోపాలకి డాక్టర్ మరి ఎట్ట కట్టేసి మళ్ళీ నా మీద ఒక నింద.
ఇది పని చేస్తుందా?
ఏ గది ఎక్కడ పని చేస్తుంది, మంచి కట్టె,
మంచిదే, అవును మంచిదే.
దొడ్డు కచ్చ కావాలి. అప్పుడు మంచిగా నడిపింది.
ఆ కట్టె కాదు గట్టిగా ఉండాలి ఇంకా.
ఇసు చేయరాదు.
ఎందుకు అక్కడికి వద్దు, ఆ కట్ట వస్తుందిలే.
మరి దీనికి ఏమంటాను టీటీ ఒక టీటీ తీసుకో అంటాను.
టీటీ ఎత్తిందా అప్పుడే,
మళ్ళీ అన్నది చెప్పింది,
మళ్ళీ ఒకసారి టీటీ ఏమన్నదా?
మళ్ళీ టీటీ తీసుకో అని అన్నది.
అవసరం లే.
అంతేనా? అదే మేడం ఝాన్సీ రెడ్డి మేడం అంటుంది.
ఝాన్సీ మేడం, ఝాన్సీ మేడం నీతో కూడా మాట్లాడిందా?
ఇక్కడ వచ్చేది మా కాళ్ళు
కుర్చీలో కూర్చుంటే
ఐదు.
ఐదు వందలు ఇచ్చిందా?
పైసలు
ఎంత ఇచ్చింది?
ఐదు వందలు ఇచ్చిపోయింది. పండ్లు పాలు తెచ్చుకొని తాగాలి.
ఇది ఎక్కడ కాదు ట్రీట్మెంట్ ఎవరు అని అడిగిందా?
నాకు కాల్చి
అడగల
అడగలే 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 కానీ పాలు పండ్లు అవి తెచ్చుకొని
అడగలే కానీ మరి మొన్న మొన్న చెప్పదు డాక్టర్, మేము డాక్టర్ చెప్తానని చెప్పలేదా?
ఇక చెప్పలే నేను. ఇక ఆడ ఊళ్ళో ఉరుకుతూనే ఇంకా దాదాపు పైసలు ఇచ్చి పోతూనే ఉంది.
ఇది వస్తూనే ఉంది, అయిపోతుంది.
చూసినావమ్మా? ఎవరికి
చేతుకేస్తా
పిల్ల చెప్పకు అన్న పడుతుంది, ఇష్టం ఉన్న దానికి వేసుకో.
అంతేనా?
కానీ సరే నీ ఇష్టం అయిపోయింది. నీకు నీకు బాగా క్యాస్ట్ వస్తుందా?
ఉతకపోతాను ఏమన్నా?
ఇప్పుడు ఏం ఉతకపోతారు కానీ పంట అన్నప్పుడు అప్పటితో ఉతకపోయేది.
ఉతకపోయినా ఊరుసుకో, ఏం ఉతకపోదు.
అయితే ఇక ఇంట్లో బాగా సుఖ సుఖం పొడిచింది. రెండు రోజులు ఏడిచిన అప్పుడు.
ఇప్పుడు ఒక సులుకు సులుకు బొలకుండా నువ్వు ఏడుతానమాట.
ఆడుగా మా పిల్లలు ఉన్నారు,
ఏడ్చింది అని వినపడా ఏడుపు.
రెండు రోజులు ఏడిచిన. కింద పడ్డది.
నాకు బట్టల సబ్బు అది రెడీగా పెట్టి చీరలు కట్టుకుంటా
నీళ్ళు పెట్టుకుంటా బాగా బకెట్
అంతే. అక్కడ మాట్లాడొద్దు, కచర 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 సౌండ్ వస్తుంది. కాదు నీకు ఏం కాదు, ఉతకపోతే చెప్పు. కొంచెం నీట్గా ఉతికినావుగా తిని,
నేనే ఉతుకున్నా.
నువ్వే ఉతుకున్నావా?
నేను మీటింగ్ పోయిండు, నువ్వు వస్తానని చెప్పి ఎండుతుందో ఎండదో కూడా అని
మీటింగ్ పోయిందా?
అన్నా.
ఉతకపోతుంది నిన్న పుల్లలు.
ఏం ఉతకపోతాడు ఇప్పుడు అయిపోయినాయి కదా సార్, మరి ఎట్లా ఫినిషేనా?
పిన్నిస్ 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 ఇచ్చారు.
అయిపోతేనే ఇక ఫినిష్లు పెట్టుకున్నా.
పిన్నిస్ బందోబస్తు ఉన్నాయి, రాగోలు ఉన్నట్టున్నాయి కదా పిన్నిసులు.
ఉన్నాయని
ఇంకొక ఫినిష్. Very good. మంచిది, అడిగి చూడకు. ఇది అండి కట్టు. అయితే ఏం పేరు నీ పేరు ఉండే?
లక్ష్మి
అయితే లక్ష్మి.
లక్ష్మి
ప్రతి ఒక్కరూ ఇలాంటి ఒక నాటు కట్టుకే ప్రాముఖ్యత ఇవ్వండి. ఉన్నా లేకున్నా కానీ రెండు విధాలుగా మనకు బెనిఫిట్. ఒకటి ఆర్థికంగా స్తోమతను మనం తట్టుకునే శక్తి ఉంటుంది, ఆరోగ్యం అనేది. అయితే కొందరు ఏం చేస్తారంటే నాటుకట్టు బాగా చేస్తలేదని కొందరు అపో నాటుకట్టుతో పాటు ఆపరేషన్ చేసుకున్నా కానీ నాటు మందు తాగాలి, తాగితే బాగుంటుంది. ఇప్పుడు నీకు ఇచ్చేది నా నాటు మందు కదా.
మరి అదే తాగుతాను, ఇంకేమున్నది?
అదే.
అప్పుడు కాలు ఇరిగినప్పుడు ఇప్పి అదే అదే మందు గిట్ల
ఓకే చూసుకో, తీసుకో, చెప్పు, గట్టిగా మాట్లాడు.
ఇస్తుంటారు
ఇప్పుడు తీపులు తీపులు తీస్తుందా?
తీస్తలే.
ఆ ఫస్ట్ కట్టుకు రెండో కట్టుకు ఈ కట్టుకు తేడా అనిపిస్తుందా?
తేడా అనిపించింది.
కరెక్ట్ అబద్ధం కూడా చెప్పు, అనిపిస్తుందా?
అనిపిస్తుంది అనిపిస్తుంది.
గడుచుడు ఏమన్నా ఇబ్బందులే పెడుతుందా?
అనిపించలేదు.
ఏం పెడుతుంది?
ఫస్ట్ స్టార్టింగ్లో
ఫస్ట్ స్టార్టింగ్ వేసింది.
ఏడిచింది, తీపులు తీస్తాను, నొత్తుంది, మండుతుంది, అది అని అన్నది కదా. అగో ఇది మన సాక్ష్యం. నేను నిరూపణతోనే ముందొస్తా, వంద శాతం నిరూపణతోనే ముందొస్తా. ఆయత ఈ యొక్క లక్ష్మి, ఈయన నీ పేరేం పేరు? యాకయ్య. మీ కొడుకుని ప్రకాశం వెంకటమ్మ, మీ పెద్ద మనవరాలు చిన్న మనవరాలు దూరంగా ఉండి అది చేస్తాను. అయితే ఇంకొక ఇరవై రోజుల మనకు నెల పదిహేను రోజులు ఫస్ట్ కట్ చేసిన దాదాపుగా మా నాన్నగారి పదో దినం అయిపోయినాక ఏది జనవరి పన్నెండు పదహారో తారీఖులు మీ యూట్యూబ్లో ఫస్ట్ వీడియో పెట్టిన, అంటే జనవరి పదిహేను నుంచి మంచి పదిహేను పన్నెండు వరకు నెల దాదాపు, అంటే ఫిబ్రవరి కంప్లీట్ అయిపోయినాక మార్చి ఫస్ట్ వీక్లో మేము కట్టెతో నడుస్తుంది. చిన్నదేం కాదు, ఎడమ వైపు ఇక్కడ బలిగింది, ఇక్కడ నుంచి మొదలుకుంటే ఇక్కడ వరకు బలిగింది, క్రాక్ ఇచ్చింది అన్నమాట అక్కడికి. అందుకే ఈమె చాలా ఇబ్బందితో నా ఇబ్బంది పడ్డది, అందుకే మంచిగా అతికింది. ఇప్పుడు రెస్ట్ కావాలి, కింద కాలు పెట్టకు. అది ఇదండి మన యొక్క ఆయుర్వేదిక నాటు కట్టుట. ఆర్థోపెడిక్ ఏ సమస్యలు ఉన్నా, క్యాన్సర్ అయినా, పక్షవాతం అయినా, సంతాన సమస్య అయినా, ఏ సమస్యలున్నా మమ్మల్ని ఏది సంప్రదించండి, మీరు బాగుపడండి. ఆయుర్వేదంతోనే మమేకంగా ఆర్థిక సమానత్వం తగ్గుతుంది. ప్రభుత్వానికి మనకు ఎంతో కొంత సాయం చేసినట్టు ప్రజలను చైతన్యం. ఇప్పుడు మేము ఆర్థోపెడిక్ కదా, ఆరోగ్యశ్రీ కార్డు మీద ముప్పై వేలు అవుతాయి.
ప్రభుత్వ సొమ్ము కదా, మన ఏమైతే అనుకుంటాం. ముప్పై వేలు ప్రభుత్వం లాసా లాభమా?
లాసే.
గట్టిగా చెప్పు.
లాసే.
లాసే. నీ ఒక సొమ్ము ఉంటుంది చూడు, మనం తింటది. ఇప్పుడు ఏం ఓవర్లు కొడితే నాకు ఎంత ఒప్పుకున్నది, తక్కువ ఒప్పుకున్నది, ఎంతో కొంత రెండు వేలు మూడు వేలు ఒప్పుకుంది అనుకో, మందులో ఒక మూడు ఒక ఐదు పది వేలతో లేచిన అర్థం. అక్కడ ఇరవై వేలు సేఫ్ అయిందా కాలేదా?
సేఫ్ అయింది.
అంతే. ఆయుర్వేదంతో కొంచెం ప్రభుత్వాన్ని మనం నష్టం చేస్తామా లాభం చేస్తామా?
లాభమే, హెల్ప్ అయ్యేది.
అందుకు ముందడుగు వస్తారని అందరూ ఆకాంక్షించుకుంటూ ఇలాంటి ఒక ఆర్థోపెడిక్ అని ఏ సమస్యను ఆయుర్వేద నమ్ముతున్న ఆకాంక్షించుకుంటూ మీతో సెలవు తీసుకుంటూ జై హింద్.
జై హింద్.